ఇగో శాండీ, నీకు దెబ్బలు పడతాయి. ఆమ్ తిన్నావా? చెప్పిన మాట వింటాడా శాండీ? వినడే.
కొడితే మాత్రం కొట్ట.
అందరినీ కొట్టేది, అరిసేది. 24 అవర్స్ నీ దగ్గర రిమోట్లు పెట్టుకుంటావు, ఎవరికి ఇవ్వా? రిమోట్ ఈ, ఈ రిమోట్. రిమోట్ ఇవ్వకపోతే టీవీ ఆఫ్ చేస్తా, చెప్తాన్నా. ఈ రిమోట్ ఈ, రిమోట్ ఈ, ఈ రిమోట్. శాండీ, శాండీ, రిమోట్ ఇవ్వు నాన్నా, రిమోట్ ఇవ్వు నాన్నా బంగారు. నాకు ఇవ్వు నాన్నా, నాకు ఇవ్వు నాన్నా. లడ్డు కొండ కదా నువ్వు. Very good Sandy, thank you. Thank you చెప్పు. Thank you, thank you చెప్పు. Thank you. చాలులే, ఒక రిమోట్ చాలులే, టీవీ ఆఫ్ చేసిన. నీ దెబ్బకి టీవీ చూసేది లేదు. రా, బయటికి పోయి ఆడుకుందాం రా. రా, రా నాన్నా. సరే, బాయ్. డైపర్ వేయించుకోడు, డ్రాయర్ వేయించుకోడు. మేడం అంటే అన్నీ వేయించుకుంటాడు. చెప్తాన్నానని సెల్లు పిక్కుంటున్నాడు కదా శాండీ. మేడం వేయించుకో. మొన్న ఇంజక్షన్ వేసినప్పటి నుంచి మేడం అంటే భయపడతాడు బాగా. మేడం, రండి మేడం, మా బాబుకి ఇంజక్షన్ వేసిపోదురు. పిలిచల్లా మేడంని? ఏది? ఏది మేడం, ఏది? మా శౌర్య ఏం మాట వినడం లేదు, రండి మేడం, మళ్ళీ ఇంజక్షన్ ఒకటి వేసిపోదురు. ఎక్కడ ఎక్కుతావు మేడం? చిట్టి మేడం, రండి. శాండీ దెబ్బకి టీవీ కట్. చూడనీడు. చూస్తే ఇంకా సాంగ్ పెట్టాల, అదే సాంగే 100 సార్లు వినాల. పడతావు నాన్నా. ఎవరు? ఎవరు? ముబీనా. ముబీనా అక్క అను. అక్క. ముబీనా అక్క.